గోధుమలలో కొట్టులో చేర్చి చేర్చి పెట్టినది కోతడితో చెప్పు గోధుమలు మంచి పంట మంచి పంట మారు మనసు పొందిన వారికి ఈ ఆత్మ అంటే ప్రేమ విశ్వాసం మనగలు ఇవన్నీ కూడా మరి వస్తాయి కోతకాలం వచ్చిన తర్వాత ప్రభుత్వానికి వచ్చిన తర్వాత మీ కోతకాలం రాకపోతే ఈ మంచి ఫలాలు రావు అంటే మీకు పాతకాలం రాలన్నమాట మంచి పొలాలు మీలో నుంచి రాకపోతే మీలో పాతకాలం రాలా అట్లాగే ఉదాహరణకు చూడండి ప్రియరా జక్కయ్యకు ఏసారి చూడాలని ధనవంతుడైనా పలు పలు కలవాడైనా ఎంత గొప్పవాడైనా ఏసారి చూడాలని ఆశ ఉంటుంది అట్లాగే జక్కయ్య కూడా దేవుని చూడాలి ఈయనెవరో ఈయన అనేకమైన అద్భుతాలు చేస్తూ చనిపోయిన మనుషులు చెబుతూ ఉన్నారు అనేక రోగములను రోగంతో పీడించబడిన వారికి స్వస్థ ఇస్తూ ఉన్నారు ఈయనెవరో చూడాలనే ఉద్దేశంతో మరి ఆయన కోసం ఎదురు చూసినప్పుడు చెట్టు కూర్చున్నప్పుడు దేవుడు మనసులు తెలిసిన దేవుడు అందరి మనసులు తెలిసిన దేవుడు జక్క మనసు కూడా తెలుసు అందరిలో కూడా జక్కయ్య దేవుని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు దేవుణ్ణి చూడాలనుకున్నాడు కాబట్టి ఆ దారిలో వెళ్తూ ఉంటే జక్క వైపు జక్క దగ్గరికే వచ్చాడు మరి అందరి దగ్గరికి రారా అందరితో మాట్లాడాలా అందరిని పలకరించరా జక్క దగ్గరికి వచ్చి జక్కను పలకరించి జక్కయ్యా రోజు నీ ఇంట్లో ఉండవలసి ఉన్నది అనగాని జక్క ఎంతో సంతోషంతో వచ్చి కింద పిల్లారా తన ఇంటికి తీసుకెళ్ళాడు అలే ప్రతి మనం కూడా పిల్లరా దేవుని దగ్గరికి వచ్చి ఆయనను దేవుణ్ణి మన హృదయంలో ప్రదర్శించుకోవాలి దేవుని ఇల్లైనా మనలో ప్రదర్శించుకోవాలి జక్కయ్యో తన ఇంటిలో ఆయన తీసుకెళ్తే మన హృదయంలో తీసుకెళ్లాలి ఇంద్రు ఎప్పుడైతే జక్కయ్య యశు తన ఇంటికి తీసుకెళ్లాడు జక్కయ్యలో మార్పు వచ్చింది అట్లాగే ప్రియారా మనము ఏసాయిని మన హృదయంలో మార్చుకుంటే హృదయంలో చేర్చుకుంటే పశ్చత్తాపం వస్తుంది పశ్చాత్తాపం ద్వారా మనసు మార్పు చెందుతుంది అది కోతకాలము దేవునికి స్తోత్రం మరీలు ప్రైజ్ తిలాడు మరి మీకు కోతకాలం వచ్చిందా కోతకాలం